ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంతోనే గ్రామాల అభివృద్ధి అని వైసీపీ నాయకులు కొండా మధుసూదన్ రెడ్డి మరియు ఆంధ్రప్రదేశ్ మేదర సంఘం అధ్యక్షులు ఎల్లల బాబు అన్నారు. గాజులపల్లె మెట్టలోని ఇంటింటికి తిరుగుతూ సంక్షేమ పథకాల కరపత్రాలను అందజేసి పథకాల అభివృద్ధిని, లబ్ధిని వివరించి ఫ్యాన్ గుర్తుకు 2 ఓట్లు వేయాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్షేమ పథకాలు అమలు చేసి వాటిని ప్రజలందరి దగ్గరికి చేర్చిన ఘనత వైఎస్ఆర్ ప్రభుత్వానికి మాత్రమే దక్కుతుందన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అర్హులై ఉంటే చాలు వాలంటీర్లు, సచివాలయ వ్యవస్థ ద్వారా వారికి సంక్షేమ పథకాలు అందజేస్తున్నామన్నారు. జగనన్న ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రతి సంక్షేమ పథకాన్ని ఇతర రాష్ట్రాలు సైతం ఆదర్శంగా తీసుకున్నారంటే అది మన ప్రభుత్వం యొక్క గొప్పతనం మాత్రమేనన్నారు. పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలను అందించామని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సద్దాం ములానా సద్దాం ములా మా సద్దాం పోమ్మా. వాళ్ళ ఇంట్లో నాలుగు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి. ఆయన అమ్మగుతుంది. అరే అయ్యో అక్క.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు
వాళ్ళని తోలుకుంటూ వస్తున్నా నేను.